హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఇదిగోండి మార్నింగ్ అయితే ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇదిగోండి ఇంటికి అందం ముగ్గులు ఇవే కదా. చూడండి, మార్నింగ్ ఉదయాన్నే ఆరు గంటలకల్లా లేచి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి చెట్లకి ఎండాకాలం కదా, పూలు కూడా వాడినట్టున్నాయి కొంచెం అయితే ఇంట్లో ఉన్నాయి, అవి ఇవి పెట్టేద్దాం అనుకున్నాను. ఇదిగోండి మా కుక్క పిల్ల కూడా ముందు ముగ్గులో అయితే ఇలా ఉంది. ఇదిగోండి పూజ అయితే ఇలా ఉదయాన్నే చేసుకున్నాము. తర్వాత టిఫిన్ రెడీ చేశాను. ఈరోజు పిల్లలు చపాతీ చేయమన్నారు. అయితే ఎండాకాలం టిఫిన్స్ కంటే ఇప్పుడు రోజుల్లో పెరుగన్నం ఇవే చాలా బెటర్ అని నేనైతే అనుకుంటాను. అయితే పిల్లలు చపాతీ అడిగారని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. వీలైనంత వరకు ఇవి స్నాక్స్గా సాయంత్రం చేసి పెడితే మంచిది. నేనైతే ఇలా చేయాలనుకుంటున్నాను ఇక నుంచి ఎండాకాలం అయిపోయిందాక పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి మనం. ఇదిగోండి ఇలా చపాతీలు అయితే వేసేసాను. ఇవి మా పాప హాలిడేస్ ఇంట్లో ఉండి ఫోన్ పట్టుకుంటుందని ఇవి చేయడం తనకు నేర్పించాను. ఇదిగోండి చాలా రౌండ్గా చేసింది కదా. ఇంట్లో ఇప్పుడు హాలిడేస్ అయితే పిల్లలు ఫోన్లకు అడిక్ట్ అయిపోతారు. ఏదో ఒక పని చెప్తా ఉంటే వాళ్ళు ఏదో ఇలా ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి హ్యాపీగా అదొక ఆనందంగా ఉంటుంది. ఎక్కువ ఫోన్లకి అడిక్ట్ చేయకుండా పిల్లల్ని ఇలా చిన్న చిన్న పనులు కూడా అప్పగిస్తూ ఉండాలి. ఇదిగోండి నేను పని అంతా చేసుకొని అవి చేయమ్మా అంటున్నాను. అంతలోపల చెప్పగానే ఇలా చేసింది. ఇదిగోండి తర్వాత అందులోకి నేను మీల్ మేకర్ కర్రీ అయితే చేయాలనుకున్నాను. ఈ కర్రీ రైస్లోకి చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మీల్ మేకర్ ఇలా నానబెట్టి ఉంచాను. తర్వాత క్యారెట్ అయితే తురిమి పెట్టుకోవాలి. తర్వాత బాండల్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. కొంచెం పటా లవంగాలు కూడా వేసుకోవాలి.
ఇదిగోండి, ఈ పట్టా లవంగాలు వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, మసాలా వాసన. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇదిగోండి, అన్నీ వేగాక తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందాక పచ్చిమిర్చి వేసాం కదా, దానికి సరిపడా కారం చూసి వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగినంత కారమే వేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఇందాక ఆనియన్స్ వేగేదానికి ఉప్పు అయితే వేసాను కదా, అందుకని చూసి కొంచెం సరిపడా వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం నానబెట్టి ఉంచుకున్న మీల్ మేకర్ ఉంది కదా, అదంతా వాటర్ అంతా పిండేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందాక తురిమి ఉంచాం కదా క్యారెట్, అది కూడా వేసుకోవాలి. ఈ క్యారెట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గనించి తర్వాత ఇలా అయితే బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మనం నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఏదో ఇలా అయితే బాగుంటుంది. ఇదిగోండి, క్యారెట్ మీల్ మేకర్ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, మేమైతే ఫైనల్గా ఇలా టిఫిన్ రెడీ చేసేసాను. వీలైనంత వరకు పిల్లలకి మార్నింగ్ ఈ వేసవి కాలంలో పెరుగన్నం అవి అయితే అలవాటు చేయాలి. ఇదిగోండి, ఫైనల్గా తినేసాము. ఇదిగోండి, మా కుక్క పిల్లలు అల్లరి ఈ విధంగా అయితే బాగా అల్లరి చేస్తాయి.
పింకీ.
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.